వారు కానీ వారి తరఫున ఎవరో ఒకరు రావాలండి, డ్రా తీస్తారండి. రెండు ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం బ్రహ్మయ్య గారి మనమడు చంద్రకిరణ్ గారు, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా ఉన్నారు. మూడు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre Elam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, పెదరాయుడు సింగమలై ఉన్నారు. నాలుగు శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారు ఉన్నారు. ఐదు శ్రీ పృథ్వీశ్వర స్వామి వారి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, నాదెల్లవారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా, టైగర్ భీమ్ ఉన్నారు. ఆరు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శ్రీషా చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, వీరసింహ జయసింహ ఆ జత తరఫున ఉన్నారు. ఏడు బుర్రముక్కు కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారు ఉన్నారు. ఎనిమిది గాగి ఆమలయ్య గారు, పమిడిమర్రు, మురుకుపూడి యేసురత్నం గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారు ఉన్నారు. తొమ్మిది శ్రీ కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నందిగం భీమయ్య గారు, ముట్లూరు, వట్టిచెరుకూరు మండలం, గుంటూరు జిల్లా, నల్లూరు కృష్ణయ్య గారు, భీమవరం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా కమ్మాయి ఉన్నారు. పది శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో గొల్లపూడి నాగేశ్వరరావు మెమోరియల్ గొల్లపూడి శ్రీనివాసరావు గారు, సంగం డైరీ డైరెక్టర్ గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా, శ్రీ మధ్య ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బండి సాయి శ్రీ భవన్ గారు, గిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా ఉన్నారు. పదకొండు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre Elam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, చినరాయుడు సింగం ఆ జత తరఫున ఉన్నారు. పన్నెండు శ్రీ కొండపాటూరు పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ కాకా బోస్ పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా, వరా బైరా వీరేగా ఉన్నారు. పదమూడు శ్రీ కోటమైసమ్మ తల్లి ఆశీస్సులతో సంకూరి అనంతరాములు గారు, సూరేపల్లి ఉన్నారు. వారు కూడా నిడమనూరు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు. పద్నాలుగు ఆర్ఆర్ బోస్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, సామ్రాట్ బాస్వా ఆ జత తరఫున ఉన్నారండి. మొత్తం పద్నాలుగు జతలండి.
కొండపాటు వాళ్ళు ఎవరు రాలేదా?
రాలా, నువ్వేనాడుగా తోలేది.
నాకు ఎప్పుడు మంచి దారిలో వచ్చేటప్పుడు చెప్పారు ఇక.
చెప్పాడు, నువ్వు తీస్తావు ఇంకా. ఆ కుర్చీ అన్నారు.
కానీ దీన్ని
చేతుల్ని
నాకు మనుషులు లేరంటే తోలి పెడదాం.
రెండు నిమిషాలు దేశం వస్తే మంచి అనంతరాములు గారు బాబు ఎవరండి? కొంచెం వయసు ఆపండి. అనంతరాములు గారు.
చదువుకుంటున్నాను.
ఆడ మొత్తుకొని కదా ఇప్పుడు నాకేందో మరి.
వాళ్ళు మొత్తుకుంటే నేనేమి ఇది చదువుతున్నా చెప్తున్నా.
ఇప్పుడు
సీనియర్స్ కూడా విభాగం.
ఇప్పుడు మళ్ళీ ఆడు అడుగుతాడు, వాన పడాలంటాడు మళ్ళీ.
ఇవాళ రేపు.
తమ పేర్లు నమోదు చేసుకున్నారండి. పద్నాలుగు జతలకు కూడా ప్రదర్శన పూర్తి చేయవలసి ఉన్నది. ఈరోజు ఈ డ్రా తీసిన తదుపరి మళ్ళీ రేపు ఉదయం రేపు సాయంత్రం నిర్వహించేటువంటి సీనియర్స్ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయటం జరుగుతుంది.
మన వాళ్ళు రాలేదండి, మన వాళ్ళు రాలేదు. అది గ్యాలరీ వెనకమాల ఇదైంది.
జూనియర్స్ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులకు విజ్ఞప్తి, సమయం ఇరవై నిమిషంలో టీం ఏడుగురు నాలుగు చిరునాకులను ఉపయోగించాలి, క్రమశిక్షణ పాటించాలి.
వాళ్ళని పంపిండి ముందు, మీరు సాయంత్రం వద్దురు. కానీ
సమయం పూర్తయ్యే వరకు ఎవరు కూడా కోర్టులోకి రాకూడదు. ఆ టీం రెఫరీస్ కమిటీ సభ్యులు పర్యవేక్షకులు తప్ప. అలా వస్తే క్యాన్సిల్ చేయబడుతుంది. మీరు వెంట వెంటనే రావాలి.
ఇరవై ఐదు
కాడి కట్టుకుని రమ్మంటాం భావ్యం కాదు పెద్దవాటిని అంటారు. అట్లా చేయొద్దు, క్రమశిక్షణ పాటించాలి ప్రతి ఒక్కరూ కూడా. ఓనర్ గారికి ఆ కోర్టులో తిరిగి లైన్కి వెలుపల తిరుగుతూ వారు పర్యవేక్షించుకోవచ్చు, ఏదైనా సలహాలైనా చెప్పుకోవచ్చు. కర్ర కానీ చెర్నాకొళ్ళు కానీ ఏమీ పట్టుకుని తిరగకూడదు. క్రమశిక్షణ పాటించాల్సిందే. మూడు గంటలకు పిలుస్తామండి. ఎందుకంటే ఆప్షన్గా ఎందుకు చెబుతున్నాం అంటే చల్లబడి ఉందనుకోండి పెద్దల కాళ్ళు లాగిద్దాం.
చదువుతాను నేను, చదువుతాను.
ఒకవేళ ఒకవేళ మూడు గంటలకు కనుక ఎక్కువ ఎండగా ఉందనుకోండి ఒక అరగంట తర్వాత పిలుద్దాం. అది రైతులు ప్రతి ఒక్కరు కూడా దానికి లోబడి పిలిచిన వెంటనే మీరు రెడీ చేసుకుని మొదటి కాడ ఎవరైతే వస్తారో వారు ఆ టైం మూడు గంటలకి బాగుంటే వాతావరణం చల్లగా ఉంటే ఎమ్మటే రావాలి.
రాసేటప్పుడు
ఏదైనా కొంచెం ఎండగా ఉంటే మూడు గంటల ముప్పై నిమిషాలకైనా వచ్చేసేయాలి. అదండి. భోజన టోకెన్స్ ఇస్తున్నారు. ఆ భోజనశాల దగ్గరికి వెళ్ళి చక్కగా మీకు కావాల్సిన మోతాదులో పెట్టించుకొని ఇంకొకసారి కాకపోతే ఇంకొకసారి పెడతాడు అక్కడ శివయ్య గారు. ఎక్కడ కూడా ఎలాంటి వారికి మాకు చాలలేదని అసౌకర్యం కలిగిందని కానీ ఎవరు అనలేదు. కానీ వారేదో ఉచితంగా సేవ చేస్తూ ఉంటే వారి మీదకి వెళ్ళి దౌర్జన్యం చేయటం అది కరెక్ట్ కాదు. పద్ధతి ప్రకారం చక్కగా ఉండాలి అక్కడ. అంతేగాని నువ్వు అది నువ్వు ఇది మీరు ఊరినే పెడుతున్నారు ఇవన్నీ మాటలతో ఉచితంగానే పెట్టేది. వాళ్ళు ఏం అక్కడ డబ్బులు తీసుకుని పెట్టిన పెడతలేదు. మనమే మనదే అది, మన సొంతది, మన సొంతది, మన సొంత కార్యక్రమంగా భావించాలి. ఎక్కడైనా సరే, కోర్టు అయినా సరే, ఆ భోజనశాల అయినా సరే, ఇంకోటైనా సరే, మనం అందరం సమిష్టిగా ఇలాంటి కార్యక్రమం జరుపుకుంటున్నాం. అందరి బాధ్యత ఇది. ప్రతి ఒక్కరూ కూడా సహకరించి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. డ్రా తీస్తున్నామండి.
చెప్పన్నా అన్నా, చెప్పన్నా.
ఓకే, టీ షర్ట్స్ తప్పనిసరిగా ధరించాలి. నిర్వాహకులు ఇచ్చేటువంటి టీ షర్ట్స్.
సరే సరే
డ్రా తీస్తున్నామండి.
సరే సరే అన్నా, నేను ప్రార్థిస్తున్నాను.
కమిటీ వారి నిర్ణయం ప్రకారం కమిటీ వారి జతనే క్రాస్ చేస్తారు. అది కమిటీ వారి నిర్ణయం. ఇక్కడ మాత్రం పర్ఫెక్ట్ గా ఉంటుంది. అది క్యాన్సిల్ చేయడం కూడా జరిగింది, అమలు చేయడం కూడా జరిగింది. నాలుగు పళ్ళలోనూ ఆరు పళ్ళలోనూ కూడా జరిగింది. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి శంబరయ్య వెంకాయమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు. మీ సీడీ తీసు కాయిన్ తీసుకోవాలి.
తొమ్మిది తొమ్మిదవ జతగా పోటీకి రావాలి.
అవి తీసుకో, అవి తీసుకో.
భోజనం టోకెన్.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం బ్రహ్మయ్య గారి మనమడు చంద్రకిరణ్ గారు, మద్రాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా.
అంటే చూడమాకి కనపడదులే, చూద్దామన్నా.
ఎక్కడ చూసినా ఇబ్బంది లేదు ఆయనతో.
ఏ?
ఆయన
ఎప్పుడైతే రూల్ రూలే.
మూడో జతగా పోటీకి రావాలి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణవేణమ్మ గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, పెదరాయుడు సింగమలై పోటీకి రావాలి. మూడు గంటలకు రెడీగా ఉండాలండి.
తాతకు అన్యాయం, తాతకు అన్యాయం చేసింది.
తొమ్మిది తీసినప్పుడు ఎవరు ఏమన్నారు?
ఆయన రావు.
ఎవరు చూసాం దాంట్లో అంతే కదా.
శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గరికపాటి శ్రీధర్ గారు, జిఎస్ఆర్ బోస్, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా.
పట్టు పట్టుకో.
ఎనిమిదవ జతగా పోటీకి రావాలి.
మన బాబు
శ్రీ పృథ్వీశ్వర స్వామి వారి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, నాదెల్లవారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా, టైగర్ భీమ్.
బటర్ మిల్క్ అవి కూడా ఇస్తాం.
పన్నెండవ జతగా పోటీకి రావాలి.
ఒక నిమిషం ఆగండి, కూర్చోమన్నాను.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట సురేష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, వీరసింహ జయసింహ. పదవ జతగా పోటీకి రావాలి.
ఆర్కే బుల్స్ పదో జత అండి.
మూడింటికని చెప్పు.
బుర్రముక్కు కౌసల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. పదకొండవ జతగా పోటీకి రావాలి. జాది ఆమలయ్య గారు, పమిడిమర్రు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా.
మన చేతులు ఏముంది?
మురికిపూడి యేసురత్నం గారు, పమిడిమర్రు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా.
అదే మనం మనం పోతే కొడుకు
రెండవ జతగా పోటీకి రావాలి. శ్రీ కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నల్లూరి కృష్ణయ్య గారు, భీమవరం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా, కమ్మాయి.
ఆనంద్ ఫస్ట్, ఫస్ట్ మారింది, మనం పోతే మారింది మాకు.
నేను ఆయన మా ఆయన కొత్త కూడా మాకు ఐదు
నాలుగో జతగా పోటీకి రావాలి. శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో గొల్లపూడి నాగేశ్వరరావు మెమోరియల్ గొల్లపూడి శ్రీనివాసరావు గారు, సంఘం డైరీ డైరెక్టర్ గారు, నాగులపాడు. కంబైన్ శ్రీ మధ్య ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బండి సాయి శ్రీ భవన్ గారు, గిడుగు, అమరావతి మండలం,
ఏదో గారు నువ్వు
పల్నాడు జిల్లా.
సీనియర్స్ రేపండి.
ఐదవ జతగా పోటీకి రావాలి.
ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
నేను నువ్వు తీయకుండా మా
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre Elam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, చినరాయుడు సంఘం.
మొత్తం నువ్వే తోలు మేంద్రం.
ఫ్రెండ్స్, ఈ డ్రాలో
పదమూడవ జతగా పోటీకి రావాలి.
అంటే ఏయ్ క్యాబ్ చూసి తీసుకున్నాను వాడు.
ఈ సబ్ జూనియర్ విభాగంలో ఎవరు మొదటి బహుమతి కైవసం చేసుకుంటారో ఈ వీడియో కింద కామెంట్ చేయండి అండి. ప్రతి ఒక్కరు వీడియో చూసే ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి.
కొండపాటూరు పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ కాకా బుల్స్ పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా, వర బైరా.
ఈ జూనియర్ విభాగంలో ఈరోజు ఎవరు మొదటి బహుమతి కైవసం చేసుకుంటారో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి.
పద్నాలుగో జతగా పోటీకి రావాలి. ఆఖరికి
వరకు మానాయి
శ్రీ కోట మైసమ్మ తల్లి ఆశీస్సులతో సంకూరి అనంతరాములు గారు, సూరేపల్లి, నిడమనూరు మండలం, నల్గొండ జిల్లా.
ఓపెనింగ్ నువ్వు నా రెండో పేరు ఏ తీసినా వస్తుంది నీకు. నువ్వు తొమ్మిది తీస్తే ఎనిమిది వచ్చింది.
ఆరవ జతగా పోటీకి రావాలి.
మూడోది కదా, ఏడు వచ్చింది, ఏడు ఎవరు కాలేదు.
ఆర్ఆర్ బుల్స్ బి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, సామ్రాట్ బస్వా నెంబర్ సెవెన్. ఏడవ జతగా పోటీకి రావాలి.
ఆర్ఆర్ బుల్స్ ఏడో జత అండి. ఆర్కే బుల్స్
మొత్తం పద్నాలుగు
మొత్తం పద్నాలుగు జతలకు జూనియర్ విభాగానికి డ్రా చేయడం జరిగింది. మొత్తం సెంటర్ ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. మూడు గంటలకు రెడీగా ఉండాలండి. రెండవ జతగా ఆ టీ షర్ట్ తీసుకెళ్లాలండి. అదేవిధంగా బటర్ మిల్క్ మోషన్ టోకెన్స్ బ్యాటరీ. రెండవ జతగా జారి రామయ్య గారు, పమిడిమర్రు, మురికిపూడి యేసురత్నం గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారు. మూడో జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాల బ్రహ్మయ్య గారి మనమడు చంద్రకిరణ్ గారు, మద్రాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. నాలుగో జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నందిగం భీమయ్య గారు ముట్లూరు వట్టిచెరుకూరు మండలం గుంటూరు జిల్లా. నల్లూరు కృష్ణయ్య గారు భీమవరం ఇంకొల్లు మండలం బాపట్ల జిల్లా కమ్మాయి. ఐదవ జతగా శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో గొల్లపూడి నాగేశ్వరరావు మెమోరియల్ గొల్లపూడి శ్రీనివాసరావు గారు సంగమేరి డైరెక్టర్ గారు నాగులపాడు. శ్రీ మధ్య ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బండి సాయి శ్రీ భవన్ గారు గిడుగు అమరావతి మండలం పల్నాడు జిల్లా జాగ్వార్. ఆరవ జతగా శ్రీ కొండమైసమ్మ తల్లి ఆశీస్సులతో సంకూరి అనంతరాములు గారు సూరేపల్లి నిడమనూరు మండలం నల్గొండ జిల్లా. ఏడవ జతగా ఆర్ఆర్ బోస్ బి రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం సామ్రాట్ బస్వా. ఎనిమిదవ జతగా శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గరికపాటి శ్రీధర్ గారు జిఎస్ఆర్ బోస్ పెదపులిపాక పెనమలూరు మండలం కృష్ణా జిల్లా. తొమ్మిదవ జతగా ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి చంపరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారు. పదవ జతగా రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బోస్ అత్తోట శిరీష చౌదరి గారు శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా వీరసింహ జయసింహ. పదకొండవ జతగా బుర్రముక్కు కౌశల్యారెడ్డి గారు కుంచనపల్లి తాడేపల్లి మండలం గుంటూరు జిల్లా. పన్నెండవ జతగా శ్రీ పృథ్వేశ్వర స్వామి వారి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు నాజలవారిపాలెం చల్లపల్లి మండలం కృష్ణా జిల్లా టైగర్ భీమ్. పదమూడవ జతగా ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణవీరమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre Ellam Sambasivarao గారు లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా చినరాయుడు సింగం. పద్నాలుగో జతగా కొండపాటూరు పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ కాకా బుల్స్ పోతిన లక్ష్మీ చౌదరి గారు కొండపాటూరు కాకుమాను మండలం గుంటూరు జిల్లా. మొత్తం పద్నాలుగు జతలండి. జూనియర్ విభాగంలో మొట్టమొదటి జత వారు మూడు గంటలకు రెడీగా ఉండాలండి. ఆ టీ షర్ట్స్ తీసుకెళ్లాలండి తప్పనిసరిగా. అదేవిధంగా త్రిపునేని రామకృష్ణ గారు కమిటీ వారి తరఫున టీ షర్ట్స్ బ్యాడ్జీ అదేవిధంగా బటర్ మిల్క్ పంపిణీ చేస్తున్నారు, స్వీకరించాలి.